పెట్టబడుటను చూస్తాం.
ಆಮೇಲೆ ಸಾತಾನು ಬಿಡಲ್ಪಟ್ಟಿರುವುದನ್ನು ನೋಡ್ತೀವಿ.
11 నుండి 13 వచనములలో ధవళ సింహాసనపు తీర్పును మనం చూడగలం.
11ನೇ ವಚನದಿಂದ 13 ತನಕ ಆ ಧವಳ ಸಿಂಹಾಸನದ ತೀರ್ಪನ್ನು ನೋಡ್ತೀವಿ ನಾವು.
అంటే ఇది చివరి తీర్పు.
ಅಂದ್ರೆ ಕೊನೆ ತೀರ್ಪಿದು.
దీని తర్వాత ఇంకా జడ్జిమెంట్ లేదు.
ಆಮೇಲೆ ಇನ್ನು ಜಡ್ಜ್ಮೆಂಟ್ ಇಲ್ಲ. ಆಮೇಲೆ ಇನ್ನು
14, 15 వచనాలు మనం గమనించిన యెడల
14, 15 ವಚನ ನಾವು ನೋಡೋದಾದ್ರೆ
జీవ గ్రంథములో పేరు ఉన్నట్లుగా మనం చూస్తాం.
ಆ ಜೀವ ಬಾಧಿತರ ಪಟ್ಟಿಯಲ್ಲಿ ಹೆಸರು ಇರುವುದನ್ನು ನೋಡ್ತೀವಿ.
ఎవరి పేరు ఉండదో వారు అగ్నిగుండంలో పడవేయబడతారు.
ಯಾರ ಹೆಸರು ಇರುವುದಿಲ್ಲವೋ ಅವರು ಬೆಂಕಿಯಲ್ಲೇ ತುಂಬಿಸಲ್ಪಡ್ತಾರೆ.
ఈ విధంగా నాలుగు భాగాలుగా ఈ 20వ అధ్యాయాన్ని మనం విభాగించవచ్చును.
ಈ ರೀತಿಯಾಗಿ 4 ಭಾಗವಾಗಿ 20ನೇ ಅಧ್ಯಾಯವನ್ನು ನಾವು ಭಾಗಿಸಬಹುದು.
మనము ఈ వెయ్యేండ్ల పాలన కంటే ముందుగా
ಈ 1000 ವರ್ಷಗಳ ಆಳ್ವಿಕೆಗಿಂತ ಮುಂಚಿತವಾಗಿ
సంఘము ఎత్తబడుటను మనం చాలాసార్లు వింటూ ఉంటాం.
ಆ ಸಭೆಯ ಎತ್ತಲ್ಪಡುವುದನ್ನು ಬಹಳ ಸಲ ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
ఎన్ని సంవత్సరాలు సంఘము మధ్యాకాశంలో ఉంటుందంటే
ಎಷ್ಟು ವರ್ಷ ಸಭೆಯೇ ಮಧ್ಯಾಕಾಶದಲ್ಲಿ ಇರ್ತದಂದ್ರೆ
7 సంవత్సరాలు మధ్యాకాశంలో ఉంటది.
7 ವರ್ಷ ಮಧ್ಯಾಕಾಶದಲ್ಲಿ ಇರ್ತದೆ.
ఈ 7 సంవత్సరాలను రెండు విధాలుగా విభాగించినారు.
ಆ 7 ವರ್ಷಗಳನ್ನು ಎರಡು ವಿಧವಾಗಿ ಭಾಗಿಸಿದ್ದಾರೆ.
మొదటి 3.5 సంవత్సరము శ్రమల కాలము, రెండవ 3.5 సంవత్సరము మహాశ్రమల కాలము.
ಮೊದಲನೇ 3.5 ವರ್ಷ ಶ್ರಮಗಳು, ಉಳಿದಿರುವಂತಹ 3.5 ವರ್ಷ ಮಹಾಶ್ರಮಗಳ ಕಾಲ.
సో మొదటి 3.5 సంవత్సరములలో
ಮೊದಲನೇ 3.5 ವರ್ಷದಲ್ಲಿ
అపవాది దేవుని ప్రజలను మోసగిస్తూ ఉంటాడు.
ಆ ಅಪವಾದಿ ಸಾತಾನ ದೇವರ ಮಕ್ಕಳನ್ನು ಮೋಸ ಮಾಡ್ತಾ ಇರ್ತಾನೆ.
అంటే మీరు అనొచ్చు, అయ్యా రక్షించబడిన వారందరూ ఎత్తబడతారు కదా, దేవుని ప్రజలను నువ్వు అంటున్నావే అని.
ನೀವು ಅನ್ಬಹುದು, ಆ ರಕ್ಷಣಾ ಹೊಂದಿದವರೆಲ್ಲರೂ ಸಹ ಎತ್ತಲ್ಪಡ್ತಾರಲ್ಲ, ಇನ್ನು ದೇವರ ಮಕ್ಕಳಂತ ಹೇಳ್ತಾ ಇದೆಯಲ್ಲ ಅಂತ ಕೇಳ್ಬೋದು.
ఒకటి మర్చిపోవద్దు, దేవుని వాక్యం వింటున్నాము, ప్రభు బల్లలో ప్రవేశిస్తున్నాము, ప్రభు సంఘాన్ని పిలిచినప్పుడు ఎత్తబడతామని నువ్వు అనుకుంటున్నావేమో.
ಒಂದು ಮರೆಯಬೇಡ, ದೇವರ ವಾಕ್ಯವನ್ನು ಕೇಳ್ತಾ ಇದ್ದೀವಿ, ಕರ್ತನ ಮೇಜಿನಲ್ಲಿ ಪ್ರವೇಶಿಸ್ತಾ ಇದ್ದೀವಿ. ಆ ಕರ್ತನ ಕರೆದಾಗ ನಾನು ಎತ್ತಲ್ಪಡ್ತೀನಿ ಅಂತೇಳಿ ನೀನು ಅನ್ಕೊಂತ ಇದೀಯೇನೋ?
అయితే చాలా మంది ఎత్తబడలేరు.
ಆ ಬಹಳ ಜನ ಎತ್ತಲ್ಪಡ್ಲಿಕ್ಕೆ ಆಗುದಿಲ್ಲ.
దేవుని వాక్యమే దానికి ఆధారం.
ದೇವರ ವಾಕ್ಯನ ಅದಕ್ಕೆ ಆಧಾರ.
చాలా మంది ఎత్తబడలేరు.
ಬಹಳ ಜನ ಎತ್ತಲ್ಪಡುವುದಿಲ್ಲ.
ఎందుకంటే మన జీవితములలో అనేక విధములైనటువంటి ఆ కొరతలు, ఆత్మీయ జీవితంలోని కొరతలు, కొదవలను చూస్తూ ఉంటాం.
ಯಾಕಂದ್ರೆ ನಮ್ಮ ಒಂದು ಆತ್ಮಿಕ ಜೀವಿತದಲ್ಲಿ ಅನೇಕ ರೀತಿಯಲ್ಲಿ ನಾವು ಕೊರತೆಯನ್ನು ನೋಡೋರಾಗಿದ್ದೀವಿ.
ఎన్నో ఓడిపోయినటువంటి పరిస్థితులు మన జీవితంలో కనపడుతుంటాయి.
ಎಷ್ಟೋ ನಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಸೋತು ಹೋಗಿರುವಂತಹ ಸ್ಥಿತಿಗಳನ್ನು ನಾವು ನೋಡೋರಾಗಿದ್ದೀವಿ.
దాని విషయమై నీకు నీవే చెప్పగలవు.
ಅದಕ್ಕೋಸ್ಕರ ನಿನಗಷ್ಟೇ ನೀನೇ ಹೇಳ್ತೀಯ.
మరెవరో నీకు చెప్తే నువ్వు వినవు,
ಮತ್ತೆ ಯಾರೇ ನಿನಗೆ ಹೇಳಿದ್ರೆ ಕೇಳುದಿಲ್ಲ ನೀನು.
మరెవరో చెప్తే నువ్వు దానిని గ్రహించలేవు.
ಮತ್ತೆ ಯಾರೇ ನಿನಗೆ ಹೇಳಿದ್ರೆ ನೀನು ಗ್ರಹಿಸ್ಕೊಳ್ಳಿಕ್ಕೆ ಆಗುದಿಲ್ಲ.
నీకు మాత్రం నువ్వు గ్రహించగలవు.
ನಿನ್ನಷ್ಟಕ್ಕೆ ನೀನೇ ಗ್ರಹಿಸ್ಕೊಳ್ತೀಯ.
చాలా సందర్భాల్లో నువ్వు ఓడిపోతూనే ఉన్నావు,
ಬಹಳ ಸಂದರ್ಭಗಳಲ್ಲಿ ನೀನು ಸೋತು ಹೋಗ್ತಾನೆ ಇದೀಯ, ತಪ್ಪಿ ಹೋಗ್ತಾ ಇದ್ದೇನೆ ಇದೀಯ.
తప్పిపోతూనే ఉన్నావు. మనము ఇశ్రాయేలీయులను చూచినప్పుడు
ನಾವು ಇಸ್ರಾಯೇಲ್ ಜನಾಂಗದವ್ರು ನೋಡಿದಾಗ
ఎంతమంది అక్కడి నుంచి బయలుదేరినారు?
ಅಲ್ಲಿಂದ ಎಷ್ಟು ಜನ
ఐగుప్తు నుండి కనానునకు బయలుదేరిన వారు ఎంతమంది? మీరు చాలా చక్కగా వాక్యం వింటూ ఉంటారు.
ನೀವು ವಾಕ್ಯ ಕೇಳ್ತಾ ಇರ್ತೀರಿ, ಐಗುಪ್ತದಿಂದ ಕಾನಾನಿಗೆ ಬಂದಂತವ್ರು ಹೊರಟಂತವ್ರು ಎಷ್ಟು ಜನ?
బందంతవరల్లా ಹೊರటಂತವರು
ಹೊರಟಂತವ್ರು ಎಷ್ಟು ಜನ?
గట్టి చెప్పండి, అదే సెంటెన్స్ కంప్లీట్ చేయాలి.
కాలు బలం, క్వార్టర్ బలం కాదు అది,
ಅರ್ಧ ಬಲ ಅಲ್ಲ, ಕ್ವಾರ್ಟರ್ ಬಲ ಅಲ್ಲ,
అర్ధ అಲ್ಲ. కాలు భాగం అంటే ఆ కాలు భాగం కాదు, కాళ్లతో నడవగలిగినటువంటి, అంటే కాళ్లకు ఎంతమందికి అయితే బలం ఉందో అంతమందిని లెక్కిస్తే
ಆ ಕಾಲ ಅಲ್ಲ. ಕಾಲದಲ್ಲಿ ನಡಲಿಕ್ಕೆ ಎಷ್ಟು ಶಕ್ತಿ ಇದೆಯೋ ಅವ್ರು ಲೆಕ್ಕ ಮಾಡಿದರೆ
వారు మాత్రము 6 లక్షల కాలు బలము.
ಅವ್ರು ಮಾತ್ರ 6 ಲಕ್ಷ ಜನ.
కాళ్లలో బలం లేని వారు చాలా మంది ఉన్నారు.
ಇನ್ನು ಕಾಲುಗಳಲ್ಲಿ ಬಲ ಇಲ್ಲ ಅಂತವ್ರು ಇನ್ನು ಬಹಳ ಜನ ಇದ್ದಾರೆ.
వారు గాడిద బొమ్మల మీద,
ಅವರು ಕತ್ತೆಗಳ ಮೇಲೆ,
వారు గుర్రముల మీద, కొందరు ఒంటెల మీద ప్రయాణం సాగించినారు.
ಆಗ ಕುದುರೆಗಳ ಮೇಲೆ, ಕೆಲವರು ಒಂಟೆಗಳ ಮೇಲೆ ಸಹ ಪ್ರಯಾಣ ಸಾಗಿಸಿದ್ದಾರೆ.
వారిలో 20 సంవత్సరముల కంటే తక్కువ వయసు కలిగిన వారిని కూడా మనం చూడొచ్చు.
ಅವರಲ್ಲಿ 20 ವರ್ಷಗಳಕ್ಕಿಂತ ಕಡಿಮೆ ಇದ್ದಂಥವ್ರು ಸಹ ನೋಡ್ತೀವಿ.
వారిని కూడా లెక్క పెట్టలేదు.
ಅವನು ಸಹ ಲೆಕ್ಕ ಮಾಡಿಲ್ಲ.
బైబిల్ స్కాలర్స్ చెప్తారు,
ಆ ಸತ್ಯವೇದ ಒಂದು ಪಂಡಿತರು ಹೇಳ್ತಾರೆ, ಎಷ್ಟು ಜನ ಅವರು ಹೋಗ್ಲಿಕ್ಕೆ ಪ್ರಯಾಣ ಮಾಡಿದಾರೆ ಅಂದ್ರೆ
ఎంతమంది బయలుదేరినారంటే 25 లక్షల మంది బయలుదేరినారంట.
25 ಲಕ್ಷ ಜನ ಪ್ರಾರಂಭ,
25 లక్షల మంది బయలుదేరితే
25 ಲಕ್ಷ ಜನ ಅವರು ಹೋಗ್ಲಿಕ್ಕೆ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದರೆ
ఎంతమంది కానాన్లో ప్రవేశించినారు? వారిలో
ಅವರಲ್ಲಿ ಎಷ್ಟು ಜನ ಕಾನೂನಿನಲ್ಲಿ ಪ್ರವೇಶ ಪಟ್ಟಿದ್ದಾರೆ?
గట్టి చెప్పాలా?
ಗಟ್ಟಿಯಾಗಿ ಹೇಳ್ಬೇಕು, ಇಬ್ಬರು ಮಾತ್ರ.
ఇద్దరే. ఎవరిద్దరు?
ಯಾರಿಬ್ಬರು?
కాలేబు, యెహోషువ.
ಕಾಲೇಬನು, ಯೆಹೋಶುವ.
వీరు ఎక్కడి నుంచి బయలుదేరిన వారు?
ಇವರು ಎಲ್ಲಿಂದ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದವರು?
ఐగుప్తులో నుండి బయలుదేరినటువంటి వారిలో ఇద్దరు ప్రవేశించినారు.
ಆ ಐಗುಪ್ತದಿಂದ ಪ್ರಾರಂಭ ಮಾಡೋದ್ರಲ್ಲಿ ಇಬ್ಬರು ಮಾತ್ರನೇ ಪ್ರವೇಶ ಪಟ್ಟಿದ್ದಾರೆ.
మిగిలిన వారంతా అరణ్యములో పుట్టినటువంటి వారే.
ಆ ಉಳಿದಂತವರೆಲ್ಲರೂ ಸಹ ಅರಣ್ಯದಲ್ಲಿ ಹುಟ್ಟಿದಂತವರೇ.
వారికి ఐగుప్తు యొక్క శ్రమ తెలీదు, ఐగుప్తు యొక్క బాధ తెలీదు.
ಅವ್ರಿಗೆ ಐಗುಪ್ತ ಒಂದು ಶ್ರಮ ಗೊತ್ತಿಲ್ಲ, ಐಗುಪ್ತ ಒಂದು ಬಾಧೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅವರಿಗೆ.
ఇదేం చూపిస్తుందంటే నేటి దినములలో విశ్వాసుల విశ్వాసము యొక్క పరిమాణము కనిపించటం లేదు,
ಇದು ಏನ್ ತೋರಿಸ್ತಾ ಇದೆ ಅಂದ್ರೆ, ಈ ದಿನಗಳಲ್ಲಿ ವಿಶ್ವಾಸದ ಒಂದು ಪರಿಮಾಣ ಕಾಣ್ತಾ ಇಲ್ಲ. ಅದು ಅಸ್ತಿವಾರ
విశ్వాసములోని బలము కనిపించటం లేదు,
ನಂಬಿಕೆಯಲ್ಲಿ ಒಂದು ಬಲ ಕಾಣ್ತಾ ಇಲ್ಲ.
పరిశుద్ధత యొక్క విలువ తెలియట్లేదు,
ಆ ಪರಿಶುದ್ಧತೆಯಲ್ಲಿರುವಂತಹ ಒಂದು ಬೆಲೆ ಗೊತ್ತಾಗ್ತಾ ಇಲ್ಲ.
ప్రార్థన యందు ఆసక్తి లేదు,
ಆ ಪ್ರಾರ್ಥನೆಯಲ್ಲಿ ಸಹ ಆಸಕ್ತಿ ಇಲ್ಲ.
దేవుని మందిరం అంటే ప్రేమ కనిపించట్లేదు.
ಆ ದೇವರ ಮಂದಿರ ಅಂದ್ರೆ ಪ್ರೀತಿ ಕಾಣ್ತಾ ಇಲ್ಲ.
ఇలాంటి వారందరూ అరణ్యంలో పుట్టినటువంటి వారే.
ಇಂಥವರೆಲ್ಲರೂ ಸಹ ಅರಣ್ಯದಲ್ಲಿ ಹುಟ್ಟಿದಂತವರೇ.
అనగా దేవుని ప్రేమను సంపూర్తిగా తెలియనటువంటి అనుభవంలో ఉన్నామన్నటువంటి సంగతి జ్ఞాపకం చేసుకోవాలి.
ಆ ದೇವರಂತ ಪ್ರೀತಿಯನ್ನು ಸಂಪೂರ್ಣವಾಗಿ ಇನ್ನು ತಿಳಿಯಲಾರಂತ ಸ್ಥಿತಿಯಲ್ಲಿ ನಾವು ಇದೀವಿ ಅಂತೇಳಿ ಅರ್ಥ ಮಾಡ್ಕೋಬೇಕು.
ఇలాంటి మనం ఎత్తబడగలమా?
ಇಂಥ ಸ್ಥಿತಿಯಲ್ಲಿದ್ದ ನಾವು ಎತ್ತರ ಪಡಬಹುದಾ?
ఐగుప్తు నుండి బయలుదేరినటువంటి ప్రజలలో, అనగా ఇశ్రాయేలు ప్రజలలో
ಐಗುಪ್ತದಿಂದ ಪ್ರಾರಂಭ ಮಾಡುವಂತ ಇಸ್ರಾಯೇಲ್ ಜನಾಂಗಗಳಲ್ಲಿ
ఇద్దరు మాత్రమే ప్రవేశించగలిగారంటే,
ಆ ಇಬ್ರು ಮಾತ್ರನೇ ಪ್ರವೇಶ ಪಟ್ಟಿದ್ದಾರೆ
అంటే దేవుడు చేసినటువంటి వాగ్దానం అబద్ధమా?
ಅಂದ್ರೆ ದೇವರು ಮಾಡಿರುವಂತ ವಾಗ್ದಾನ ಸುಳ್ಳ?
నేను మిమ్మల్ని కానాన్లో ప్రవేశింప చేస్తానని వారితో వాగ్దాన నిబంధనలు చేశాడు కదా, ఆయన తప్పిపోయాడా?
ನಾನು ಕಾನಾನದಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಸೇರಿಸ್ತೇನೆ ಅಂತೇಳಿ ವಾಗ್ದಾನ ನಿಬಂಧನೆಗಳು ಮಾಡಿದ್ದಾನಲ್ಲ, ತಪ್ಪಿ ಹೋಗಿದ್ದಾನ?
లేదు లేదు, దేవుడు అలాంటి వాడు కాదు.
ಇಲ್ಲ ಇಲ್ಲ, ದೇವರು ಅಂತವನಲ್ಲ.
అయితే మనుషులే తప్పిపోయేటువంటి వారు,
ಆದ್ರೆ ಮನುಷ್ಯರೇ ತಪ್ಪಿ ಹೋಗುವಂತವ್ರು,
మనుషులే దేవునికి అవిధేయులైనటువంటి వారు,
ಆ ಮನುಷ್ಯರೇ ದೇವರಿಗೆ ಅವಿಧೇಯತೆ ತೋರಿಸಿದಂತವ್ರು.
దేవుని యొక్క ఆజ్ఞల విషయములో నమ్మకముగా ఉండనటువంటి ప్రజలు.
ಆ ದೇವರೊಂದು ಆಜ್ಞೆ ವಿಷಯದಲ್ಲಿ ನಂಬಿಕತ್ವದಿಂದ ಇರಲಾರಂತ ಜನರು.
అందుకే 25 లక్షల మంది, దాదాపు 25 లక్షల మంది బయలుదేరినప్పటికీ
ಆ ಹೆಚ್ಚು 25 ಲಕ್ಷ ಜನ ಪ್ರಾರಂಭ ಮಾಡಿದ್ರು ಹೋಗ್ಲಿಕ್ಕೆ.
ఇద్దరే ఎలాగో ప్రవేశించారో,
ಆ ಇಬ್ಬರು ಯಾವ ರೀತಿಯಲ್ಲಿ ಅಲ್ಲಿ ಸೇರಿದಾರೋ,
రక్షించబడినటువంటి వారిలో ఉన్నటువంటి మనము
ಆ ರಕ್ಷಣೆ ಹೊಂದಿದವರಲ್ಲಿರುವಂತ ನಾವು ಸಹ
అనేకులము విడిచిపెట్టబడతాం. జాగ్రత్త.
ಅನೇಕರು ಬಿಡಲ್ಪಡ್ತೀವಿ. ಜಾಗ್ರತೆ.
ఎందుకు విడిచిపెట్టబడాలి?
ಯಾಕೆ ಬಿಡಲ್ಪಡಬೇಕು?
ఈ భూమి మీద 7 సంవత్సరములు దేవుని ప్రజలకు శ్రమ.
ಈ ಭೂಮಿ ಮೇಲೆ 7 ವರ್ಷ ದೇವರ ಮಕ್ಕಳಿಗೆ ಶ್ರಮೆ.
దేవుని ప్రజలు అన్నప్పుడు యూదులు ఉన్నారు, అందులో
ಆ ದೇವರ ಮಕ್ಕಳ ಅಂದುಕೊಳ್ಳೆ ಯೋಧ ಜನಾಂಗದವರಿದ್ದಾರೆ.
విడవబడినటువంటి క్రైస్తవులు కూడా ఉంటారు.
ಆ ಬಿಡಲ್ಪಟ್ಟಿರುವಂತ ಕ್ರೈಸ್ತರು ಸಹ ಇರ್ತಾರೆ.
అయితే యూదులు మాత్రం దేవుని కొరకై స్థిరముగా నిలబడేటువంటి ఆత్మ వారికి అనుగ్రహించబడుతుంది.
ಆ ದೇವರಿಗೆ ಮಾತ್ರ ದೇವರಿಗೋಸ್ಕರ ನಿಲ್ಲುವಂತ ಆತ್ಮ ಕೊಡಲ್ಪಡ್ತದೆ.
అయితే దేవుని ప్రజలలో ఉన్నటువంటి అనేకులలో కూడా అప్పుడు స్థిరపరచబడతారు.
ಆ ದೇವರ ಮಕ್ಕಳಲ್ಲಿ ಅನೇಕರು ಸಹ ಆ ಸಮಯದಲ್ಲಿ ಸ್ಥಿರವಾಗಿ ಮಾಡಲ್ಪಡ್ತಾರೆ.
అయితే కొందరు మాత్రము ఓడిపోయేటువంటి వారు ఉంటారు.
ಆದ್ರೆ ಕೆಲವರು ಮಾತ್ರ ಸೋತು ಹೋಗುವವರಾಗಿರ್ತಾರೆ.
శ్రమలను తట్టుకోవచ్చునేమో, అయితే మహాశ్రమలను తట్టుకోలేము.
ಶ್ರಮಗಳನ್ನು ತಾಳ್ಬೋದೇನೋ, ಆದ್ರೆ ಮಹಾಶ್ರಮಗಳನ್ನು ತಾಳ್ಕೊಳಕ್ ಆಗೋದಿಲ್ಲ.
మహాశ్రమలు ఎప్పుడు వస్తాయంటే రెండవ 3.5 సంవత్సరపు కాలపు అవధిలో వస్తాయి.
ಮಹಾಶ್ರಮಗಳು ಯಾವಾಗ ಬರ್ತಾವಂದ್ರೆ ಆ ಎರಡನೇ 3.5 ವರ್ಷ ಕಾಲದಲ್ಲಿ ಬರ್ತದೆ.
అప్పుడు ఏముంటదంటే అప్పుడు ముద్ర బయలుపరచబడుతుంది.
ಅವಾಗ ಏನಿರ್ತದಂದ್ರೆ ಆವಾಗ ಮುದ್ರೆ ಅನ್ನೋದು ಹೊರಗಡೆ ಬರ್ತದೆ.
భూమి మీద మీరు ఎన్నో విషయాలు వింటూ ఉంటారు.
ಈಗ ಭೂಮಿ ಮೇಲೆ ಎಷ್ಟೋ ವಿಷಯಗಳನ್ನ ಕೇಳ್ತಾ ಇದೀವಿ.
అక్కడ 666 వచ్చిందని, ఇంకొక చోట చిప్పు బయలుదేరిందని, ఇప్పుడు అమెరికాలో ఒక బ్రెయిన్ లో ఒక చిప్ ఇంప్లిమెంట్ చేస్తున్నారని,
ಅಲ್ಲಿ ಏನು 666 ಬಂತಂತೇಳಿ, ಇನ್ನೊಂದು ಕಡೆ ಸಿಪ್ಪು ಹೊರಗಡೆ ಬಂದಿದೆ ಅಂತೇಳಿ, ಈಗ ಅಮೆರಿಕಾದಲ್ಲಿ ಮೆದುಳಿನಲ್ಲಿ ಒಂದು ಸಿಪ್ಪು ಆಗ್ತಾ ಇದಾರೆ ಅಂತೇಳಿ,
ఇలాంటివెన్నో వార్తలు వింటుంటారే తప్ప
ಈ ರೀತಿಯಾಗಿ ವಾರ್ತೆ ಕೇಳ್ತಾ ಇರ್ತೀವಿ ಹೊರತು,
వాస్తవముగా అది మానవుని సంఖ్య తప్ప ఇప్పుడు చెబుతున్నటువంటి సంఖ్య అయితే కాదు.
ಆದ್ರೆ ವಾಸ್ತವವಾಗಿ ಅದು ಮನುಷ್ಯನ ಒಂದು ಸಂಖ್ಯೆ ಹೊರತು ಈಗ ಹೇಳ್ತಾ ಇರುವಂತಹ ಸಂಖ್ಯೆ ಅಲ್ಲ ಅದು.
సో కాబట్టి ఎవరు కలవరపడని అవసరం లేదు.
ಅದಕ್ಕಾಗಿ ಯಾರು ಸಹ ಇರುವಂತದ್ದು ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ.
ఈ సంఖ్య ఎప్పుడు బయలుపరచబడుతుందంటే సంఘం ఎత్తబడిన 3.5 సంవత్సరముల తర్వాత ఈ సంఖ్య బయలుపరచబడుతుంది అని లేఖనాలు దృఢంగా చెబుతున్నాయి.
ಈ ಒಂದು ಸಂಖ್ಯೆ ಯಾವಾಗ ಹೊರಗಡೆ ಬರ್ತದಂದ್ರೆ ಆ ಸಭೆ ಎತ್ತಲ್ಪಟ್ಟ ಮೇಲೆ 3 ವರ್ಷ ಆದ ಮೇಲೆ ಈ ಒಂದು ಆ 3.5 ವರ್ಷ ಆದ ಮೇಲೆ ಈ ಒಂದು ನಂಬರ್ ಹೊರಗಡೆ ಬರ್ತದೆ ಅಂತ ನಾವು ವಾಕ್ಯ ನೋಡ್ತಾ ಇದ್ದೀವಿ.
3.5 వర్ష అప్పుడు మహాశ్రమలు ఆరంభమవుతాయి.
ಅವಾಗ ಮಹಾಶ್ರಮಗಳು ಪ್ರಾರಂಭವಾಗ್ತವೆ.
ఎందుకు 3.5 సంవత్సరపు కాలపు వ్యవధి ముందు కాలంలో జరగలేదంటే,
ಯಾಕೆ 3.5 ವರ್ಷ ಅವಧಿ ಮುಂದಿನ ಕಾಲದಲ್ಲಿ ನಡೆದಿಲ್ಲ ಅಂದ್ರೆ,
సో ఇశ్రాయేలు ప్రజలు క్రీస్తు విరోధి వచ్చినప్పుడు అతడే మెస్సయ్యని నమ్ముతారు.
ಇಸ್ರಾಯೇಲ್ ಜನಾಂಗದವರು ಆ ಕ್ರಿಸ್ತ ವಿರೋಧ ಬಂದಾಗ ಆತನೇ ಮೆಷಿಯ ಬಂದಿದ್ದಾನೆ ಅಂತ ನಂಬುತ್ತಾರೆ.
అతడు ప్రపంచమంతటిని తన వైపు త్రిప్పుకుంటూ ఉంటాడు.
ಆತನ ಎಲ್ಲಾ ಪ್ರಪಂಚವನ್ನು ತನ್ನ ಕಡೆ ಆಕರ್ಷಿಸ್ಕೊಳ್ತಾ ಇರ್ತಾನೆ.
ప్రతి వారు తనకు లోబడున్నట్లుగానే చేస్తాడు.
ಆ ಪ್ರತಿಯೊಬ್ಬರು ಸಹ ಅದು ಅವನಿಗೆ ಒಳಗಾಗೋ ತರನೇ ಮಾಡ್ತಾನೆ.
ఈ అపవాది అనేటువంటి వాడు ఒక వ్యక్తి కానీ శక్తి కాదు.
ಆ ಅಪವಾದನ ಅವನು ವ್ಯಕ್ತಿ, ಅದೇ ಶಕ್ತಿ ಅಲ್ಲ.
ఘట సర్పమని చూస్తున్నాము కానీ పాముగా కనిపించదు, ఒక వ్యక్తినే.
ಆ ಘಟಸರ್ಪ ಅಂತ ನೋಡ್ತಾ ಇದ್ರೆ ಆ ಹಾವು ತರ ಕಾಣಂಗಿಲ್ಲ, ಅದು ಒಬ್ಬ ಮನುಷ್ಯನೇ.
సో దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు సమయం వల్లపడదు.
ಅದಕ್ಕೆ ಅಂತ ಹೇಳ್ಬೇಕಂದ್ರೆ ಸಮಯ ಆಗುದಿಲ್ಲ.
సో కాబట్టి మన ఆత్మీయ జీవితమును గురించి ఒకసారి హెచ్చరికను తెచ్చుకుందాం.
ಅದಕ್ಕೋಸ್ಕರ ಅದನ್ನ ನೋಡಿ ನಮ್ಮ ಒಂದು ಆತ್ಮೀಯ ಜೀವಿತಕ್ಕೆ ಎಚ್ಚರಿಕೆ ತಂದುಕೊಳ್ಳೋಣ.
సో ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి యోర్దాను వద్దకు వచ్చేంత వరకు
ಇಸ್ರಾಯೇಲ್ ಜನರು ಐಗುಪ್ತ ದೇಶದಿಂದ ಯೋರ್ದನ್ ನದಿ ಬಳಿ ಬರೋ ತನಕ
2 సంవత్సరాలు పట్టింది.
2 ವರ್ಷ ಹಿಡಿದಿದೆ ಅವರಿಗೆ.
అయితే వాస్తవంగా వారి దినముల ప్రయాణము 11 దినములే.
ನಿಜವಾಗಿ ಅವರೊಂದು ಪ್ರಯಾಣ ಎಷ್ಟಂದ್ರೆ 11 ದಿನಗಳು ಮಾತ್ರನೇ.
అయితే ఇలాంటి ప్రయాణంలో 2 సంవత్సరాలు పట్టింది.
ಆದ್ರೆ ಇಂಥ ಒಂದು ಪ್ರಯಾಣದಲ್ಲಿ 2 ವರ್ಷ ಹಿಡಿದಿದೆ.
అయితే 40 సంవత్సరముల వ్యవధి ఎందుకు అవసరపడింది? మరలా
ಆಯ್ತು, ಆದ್ರೆ ಮತ್ತೆ ಯಾಕೆ 40 ವರ್ಷ ಬೇಕಾಯಿತು?
38 సంవత్సరములు వారికి మహాశ్రమలను దేవుడు అనుగ్రహించాల్సి వచ్చింది.
ಆ 38 ವರ್ಷ ಆತನಿಗೆ ಮಹಾಶ್ರಮಗಳನ್ನು ಅವ್ರು ಕೊಡಬೇಕಾಯಿತು.
సో వారిని చెడ్డ తరము అని దేవుడు ఎంచినాడు.
ಈ ಒಂದು ಕೆಟ್ಟ ಒಂದು ತಲೆಮಾರಿನವರು ಅಂತ ಹೇಳಿದ್ದಾರೆ.
వారు అరణ్యములో రాలిపోయేంత వరకు 38 సంవత్సరాలు వారిని అరణ్యములో తిప్పాడు.
ಅವರು ಅರಣ್ಯದಲ್ಲಿ ಉದುರು ಹೋಗೋ ತನಕ 38 ವರ್ಷ ಅವರನ್ನು ಅರಣ್ಯದಲ್ಲಿ ತಿರುಗಾಸಿದ್ದಾನೆ.
యోర్దానుకు వచ్చాక
ಯೋರ್ದಾನನ ಬಳಿಯಲ್ಲಿ ಬಂದಾಗ
మోషే గోత్రమునకు ఒకరు చొప్పున
ಮೋಶೆನು ಗೋತ್ರಕ್ಕೆ ಒಬ್ಬರು ಒಬ್ಬೊಬ್ಬರ ತರ
12 మందిని కానానునకు వేగు చూడటానికి పంపించినాడు.
12 ಜನರನ್ನು ಕಾನಾನ್ ದೇಶಕ್ಕೆ ನೋಡ್ಲಿಕ್ಕೆ ಕಳಿಸಿದ್ದಾನೆ.
వారు 40 దినాలు కనాను వేగు చూసినారు.
ಅವ್ರು 40 ದಿನ ಕಾನಾನದಲ್ಲಿ ನೋಡಿದ್ದಾರೆ.
ఆ 40 దినములలో
ಆ 40 ದಿನಗಳಲ್ಲಿ
10 మంది చెడ్డ సమాచారం తీసుకొచ్చారు.
10 ಜನ ಒಂದು ಕೆಟ್ಟ ಸಮಾಚಾರ ತಂದಿದ್ದಾರೆ.
అయితే ఇద్దరు మాత్రం మంచి సమాచారం తీసుకొచ్చారు.
ಆದ್ರೆ ಇಬ್ಬರು ಮಾತ್ರ ಒಳ್ಳೆ ಸಮಾಚಾರ ತಂದಿದ್ದಾರೆ.
అంటే వారు చెప్పింది అబద్ధమా? 10 మంది చెప్పింది అబద్ధమా?
ಅಂದ್ರೆ 10 ಜನ ಹೇಳಿದ್ದೇನೋ ಸುಳ್ಳ,
వారు చెప్పింది అబద్ధమా?
ಅವ್ರು ಹೇಳಿದ್ದೇನೋ ಸುಳ್ಳ.
అక్కడ నెఫీలు సంతతి ఉంది, ఉన్నత దేవుళ్ళు ఉన్నారు అన్నటువంటి సంగతి అబద్ధమా?
ಅಲ್ಲಿ ನೆಫಿರಿ ಇದ್ದಾರೆ, ಅವ್ರು ಬಹಳ ದೇಹವುಳ್ಳಂತವ್ರು ಇದ್ದಾರೆ ಅಂತ ಹೇಳಿದ್ರು ಸುಳ್ಳ.
వారికి ఎందుకు భయం వేసింది ఆ 10 మందికి?
ಯಾಕೆ ಅವ್ರಿಗೆ ಹೆದರಿಕೆ ಆಗಿದೆ 10 ಜನಕ್ಕೆ?
రీజన్ ఇంతే, వారికి ఆత్మీయమైనటువంటి దృష్టి లేదు.
ಕಾರಣ ಇಷ್ಟೇ, ಅವ್ರಿಗೆ ಆತ್ಮಿಕವಾಗಿರುವಂತಹ ದೃಷ್ಟಿ ಒಂದಿಲ್ಲ.
వారికి శరీర సంబంధమైనటువంటి దృష్టి ఉంది.
ಅವರಿಗೆ ಶರೀರ ಸಂಬಂಧಪಟ್ಟಿರುವಂತಹ ದೃಷ್ಟಿ ಮಾತ್ರ ಇದೆ.
శరీర సంబంధమైనటువంటి ఆత్మ కలిగినటువంటి వారు
ಅವರ ಶರೀರ ಸಂಬಂಧಪಟ್ಟಿರುವಂತಹ ಆತ್ಮ ಹೊಂದಿದಂತವ್ರು ಅವರು.
తమను ఎవరైతే ఐగుప్తు నుండి కానానుకు నడిపిస్తున్నారో
ಯಾರು ಅವರನ್ನು ಐಗುಪ್ತದಿಂದ ಕಾನಾನಕ್ಕೆ ನಡೆಸ್ತಾ ಇದ್ದಾರೋ
ఆ దేవుని మీద వారి దృష్టి కలిగి ఉండలేకపోయారు.
ಅವರ ದೇವರ ಮೇಲೆ ಅವರ ದೃಷ್ಟಿ ಇಡಲಾರದೆ ಹೋಗಿದ್ದಾರೆ.
మన ఆత్మీయ జీవితంలో కూడా మనం అలాగే ఉంటాం.
ನಮ್ಮ ಒಂದು ಆತ್ಮೀಯ ಜೀವಿತದಲ್ಲಿ ಸಹ ನಾವು ಅದೇ ರೀತಿಯಾಗಿರ್ತೀವಿ.
శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానములు వచ్చినప్పుడు, బాధించడి వారు లేచినప్పుడు,
ಶ್ರಮೆಗಳು ಬಂದಾಗ, ನಿಂದೆಗಳು ಬಂದಾಗ, ಅವಮಾನಗಳು ಬಂದಾಗ, ನಮ್ಮನ್ನು ಬಾಧಿಸುವಂತವ್ರು ಎದ್ದಾಗ,
మనల్ని గూర్చి సరైన వారు కనిపించినప్పుడు
ನಾವು ಕುರಿತು ಅವ್ರು ಚೆನ್ನಾಗಿ ಕಾಣಲಾರ್ದು ಹೋದಾಗ
మనకున్నటువంటి ఆత్మీయ దృష్టిని కోల్పోతాం.
ನಮಗಿರುವಂತ ಆತ್ಮೀಯ ಒಂದು ದೃಷ್ಟಿಯನ್ನು ನಾವು ಕಳೆದುಕೊಳ್ತೀವಿ.
యెహోషువ కాలేబుల వలె వారికంటే మన దేవుడు బలవంతుడు అన్నటువంటి సంగతిని జ్ఞాపకం తెచ్చుకోము.
ಯೆಹೋಶುವ ಕಾಲೇಬ ತರ ಅವರಿಗಿಂತಲೂ ನಮ್ಮ ದೇವರು ಬಲವುಳ್ಳವನಂತೇಳಿ ನಾವು ನೆನಪು ತಂದುಕೊಳ್ಳುವುದಿಲ್ಲ.
బలవంతుడైనటువంటి దేవుడు నాలో ఉన్నాడు అన్నటువంటి సంగతిని మనం మర్చిపోతుంటాం.
ಆ ಬಲವುಳ್ಳಂತ ದೇವರು ನನ್ನಲ್ಲಿದ್ದಾನೆ ಅನ್ನೋ ಒಂದು ವಿಷಯವನ್ನು ನಾವು ಮರೆತು ಹೋಗ್ತಾ ಇರ್ತೀವಿ.
అందుకే మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడూ పోరాటమే.
ಅದಕ್ಕೋಸ್ಕರನೇ ನಮ್ಮ ಒಂದು ಆತ್ಮಿಕ ಜೀವಿತದಲ್ಲಿ ಯಾವಾಗಲೂ ಹೋರಾಡ್ತಾನೆ ಇರ್ತೀವಿ.
అంటే పోరాటం అంటే పడిపోతూనే ఉంటాం.
ಅಂದ್ರೆ ಹೋರಾಡೋದಂದ್ರೆ ಬಿದ್ದೋಗ್ತಾನೆ ಇರ್ತೀವಿ.
పోరాటం అంటే జయం పొందితే పర్వాలేదు,
ಆ ಹೋರಾಟ ಅಂದ್ರೆ ಜಯ ಹೊಂದಿದ್ರೆ ಅಡ್ಡಿಲ್ಲ,
మనం పడిపోతూనే ఉంటాం.
ನಾವು ಬಿದ್ದು ಹೋಗ್ತಾನೆ ಇರ್ತೀವಿ.
అనేక సార్లు స్వయం పనిచేస్తుంది,
ಅನೇಕ ಸಲ ನಾನು ಅನ್ನೋದು ಕೆಲಸ ಮಾಡ್ತದೆ, ಅನೇಕ ಸಲ ಗರ್ವ ಬರ್ತದೆ, ಅನೇಕ ಸಲ ಅತಿಶಯ ಪಡ್ತೀವಿ,
అనేక సార్లు గర్వం వచ్చేస్తుంది, అనేక సార్లు అతిశయిస్తాము, అనేక సార్లు వయసును చూసుకుంటుంటాము, అనేక సార్లు మనం ఇంతకాలం మీద రక్షించబడింది అని అనుకుంటుంటాము.
ಅನೇಕ ಸಲ ವಯಸ್ಸು ನೋಡ್ಕೊಂತ ಇರ್ತೀವಿ, ಅನೇಕ ಸಲ ನಾ ಇಷ್ಟು ವರ್ಷ ಆದ ರಕ್ಷಣೆ ಹೊಂದಿ ಅಂತ ಅನ್ಕೊಂತ ಇರ್ತೀವಿ.
అందుకొరకే దేవుని ఆత్మ మనలో సంపూర్ణమైనటువంటి తన కార్యమును చేయలేడు.
ಅದಕ್ಕೋಸ್ಕರನೇ ದೇವರ ಆತ್ಮ ನಮ್ಮಲ್ಲಿ ತನ್ನ ಪರಿಪೂರ್ಣವಾದ ಕಾರ್ಯವನ್ನು ಮಾಡ್ಲಿಕ್ಕೆ ಆಗುದಿಲ್ಲ.
అందును బట్టి మనము దేవుని గూర్చినటువంటి మంచి సమాచారం తెచ్చిన వారంగా లేము.
ಅದಕ್ಕೋಸ್ಕರನೇ ದೇವರ ಕುರಿತು ಒಳ್ಳೆ ಸಮಾಚಾರ ತರೋರಾಗಿ ನಾವಿಲ್ಲ.
మీరు ఇంటికి వెళ్ళాక సంఖ్యాకాండం 13వ అధ్యాయం 14వ అధ్యాయం చదివితే
ನಿಮ್ಮ ಮನೆಗೆ ಹೋದ್ಮೇಲೆ ಅರಣ್ಯಕಾಂಡ 13, 14 ಅಧ್ಯಾಯಗಳು ಓದಿದರೆ
దేవునికి కోపము ఇశ్రాయేలుల మీదకి వచ్చుట గల కారణమును అక్కడ చూపిస్తాడు.
ದೇವರ ಕೋಪ ಇಸ್ರಾಯೇಲ್ ಜನರ ಮೇಲೆ ಬರ್ಲಿಕ್ಕೆ ಇರುವಂತ ಕಾರಣ ಏನದನ್ನು ತೋರಿಸುತ್ತೆ.
అక్కడ వేగు చూడటానికి వెళ్ళినటువంటి వారు ఇచ్చిన సాక్ష్యాన్ని మనం చూస్తాం.
ಅಲ್ಲಿ ಕಾರಣ ನೋಡ್ಲಿಕ್ಕೆ ಹೋದಂತವ್ರು ಕೊಟ್ಟಂತ ಸಾಕ್ಷ್ಯ ನೋಡ್ತೀವಿ. ಅಲ್ಲಿ
చెడ్డ సమాచారం తెచ్చిన వారు ఒట్టి చేతులతో వచ్చారు.
ಆ ಒಂದು ಕೆಟ್ಟ ಸಮಾಚಾರ ತಂದಂತವರು ಬರೇ ಕೈಯಲ್ಲಿ ಬಂದಿದ್ದಾರೆ.
అయితే మంచి సమాచారం తెచ్చినటువంటి వారు ద్రాక్ష గెలలు మోసుకొని వచ్చినారు.
ಆದ್ರೆ ಒಳ್ಳೆ ಸಮಾಚಾರ ತಂದಂತವರು ಆ ದ್ರಾಕ್ಷವನ್ನು ಗೆಲ ಹೊತ್ಕೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ.
ఎష్కోల్లో ద్రాక్ష గెలలు మోసుకుంటూ వచ్చారు.
ಎಸ್ಕೊಳ್ನಲ್ಲಿ ದ್ರಾಕ್ಷವನ್ನು ಹಣ್ಣನ್ನು ಹೊತ್ಕೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ ಅವರು.
ఇద్దరు మోసుకొని రాగలిగినటువంటి గెల
ಅದು ಇಬ್ಬರು ಜನ ಹೊತ್ಕೊಂಡ್ ಬರುವಂತ ಒಂದು ದ್ರಾಕ್ಷ ಗೆಲ ಅದು.
గొనె, ಬಾಳೆ ಗೊನೆ ಅಂತಾರಲ್ಲ, ಏನಂತಾರೆ?
ಗೊಂಚಲು ಗೊಂಚಲು.
ಗೊಂಚಲ. నాకు తెలుగు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి కన్నడ పదాలు చాలా మర్చిపోయాను. సో ద్రాక్ష గొంచెలంటే గుత్తి, అది గొనె అంటే పెద్దది.
ಗೊನೆ అంటే బాగా
బాగలేదనా
ಬಾಳೆಹಣ್ಣಿಂದ
గట్టిగా?
ಬಾಳೆಹಣ್ಣಿನ ಇದಕ್ಕೆ ಗೊನೆ ಅಂತ, ಗೊಂಚಲು.
ಗೊನೆ. ಇದಕ್ಕೆ ಯಾಕೆ ಗೊನೆ ಅಂತ ಹೇಳ್ತಾರಂದ್ರೆ, ಇದು ಬಾಳೆ ಹಣ್ಣಿನ ಗೊನೆ ತರ ಅಷ್ಟು ದೊಡ್ಡದು, ಇಬ್ಬರು ಹೊತ್ತುಕೊಂಡು ಬರುವಷ್ಟು ದೊಡ್ಡದು. ಗೊಂಚಲಂದ್ರೆ ಒಬ್ಬರು ತೆಗೆದುಕೊಂಡು ಬರುವಂತದ್ದು.
చిన్నగా ఉండేదానిని గుత్తి అంటారు, చిన్న గుత్తి అంటారు. అయితే పెద్ద దానిని సో ఇక్కడ అందుకే తెలుగులో స్పష్టంగా చెప్తున్నాడు,
ದೊಡ್ಡದನ್ನು. ತೆಲುಗಿನಲ್ಲಿ ಸೃಷ್ಟಿ ಕೆಳಗೆ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ,
ఒక గెలను మోసుకుని వచ్చినారట.
ಒಂದು ಗೊಂಚಲ.
గెలను అంటే ఇద్దరు మోసుకొని రాగలిగినటువంటి గెల అంటే ఎంత బిగ్ సైజ్ అది.
ಆ ನೋಡಿ, ಇಬ್ರು ಹೊತ್ಕೊಂಡು ಬಂದಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ ಎಷ್ಟು ದೊಡ್ಡದಿರ್ಬೋದು.
మనం ఎప్పుడైనా చూసామా దాన్ని?
ನಾ ಯಾವಾಗ ನೋಡಿದೀವಿ ಅದನ್ನು?
మనం మార్కెట్కి వెళ్తే చిన్న పిల్లోడు ఎత్తుకోవచ్చు 2-3 గొలలు
ನಾ ಮಾರ್ಕೆಟ್ಗೆ ಹೋದ್ರೆ ಹಾಗೆ ಚಿಕ್ಕ ಮಗ ತಗೋಬೋದು ಎರಡು ಮೂರು ಹೌದಲ್ಲ?
కదండి కదా. ఈ ఇద్దరు అంత పెద్ద గెలలు మోసుకుని వచ్చారంటే
ಈಗ ಇಬ್ಬರು ಅಷ್ಟು ದೊಡ್ಡದನ್ನು ಹೊತ್ಕೊಂಡ್ ಬಂದಿದ್ದಾರೆ ಅಂದ್ರೆ
వారిని ఎవరు చూసి ఉండరా?
ಆತನ ಯಾರು ನೋಡಿಲ್ವಾ?
వీరు వేగులు చూడటానికి వచ్చిన వారిని వేగుల వారిని ఎవరు గుర్తుపట్టి ఉండరా?
ಇವರು
వేగుల వారు ఏమో
ಗೂಢಾಚಾರಿಗಳಂತ ಯಾರು ಗೊತ್ತಿಲ್ವಾ?
సో బైబిల్ ఎట్లుందో తెలియదు నాకు. గూఢచారేనా? వేగుల వారిని గుర్తుపట్టి ఉండరా?
ಇವರು ಗೂಢಾಚಾರಿಗಳಂತೇಳಿ ಗೊತ್ತಿರ್ಲಿಕ್ಕೆ ಆಗುದಿಲ್ವಾ?
అయితే దేవుడు వారిని మరుగుపరిచాడు.
ಆದ್ರೆ ದೇವರವರನ್ನು ಮರಿ ಮಾಡಿದ್ದಾನೆ.
విశ్వాస సంబంధమైన జీవితం జీవిస్తున్న నీవు నేను
ಆ ನಂಬಿಕೆಯ ಜೀವಿತ ಜೀವಿಸ್ತಾ ಇರುವಂತ ನೀನು ನಾನು
సో దేవుని సమాచారం తెచ్చుచున్న సమయమున
ದೇವರೊಂದು ಸಮಾಚಾರ ತರ್ತಾ ಇರುವಂತ ಸಮಯದಲ್ಲಿ
సో మన జీవితంలో అనేక పోరాటములు వచ్చినప్పటికీ
ನಮ್ಮ ಜೀವಿತದಲ್ಲಿ ಅನೇಕವಾಗಿರುವಂತಹ ಹೋರಾಟಗಳು ಬಂದರೂ ಸಹ.
దేవుడే మనకు